Hello everyone, welcome back to our channel. నేను మీ సుమా. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ చుక్క నీరు లేకుండా చికెన్ గ్రేవీ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది Hyderabadi special chicken gravy curry. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ చికెన్ గ్రేవీ కర్రీ పూరీలోకి, అలాగే చపాతీ, బగారా రైస్, పుల్కా, జొన్న రొట్టె ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్లోకి వెళ్దామా మరి? ముందుగా 1 కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా కడిగి అందులో 2 టేబుల్ స్పూన్ల కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి చికెన్కి ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు చికెన్ని బాగా కలపాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి చికెన్కి బాగా పట్టేటట్టుగా కలిపి ఓ అరగంట పాటు పక్కన పెట్టాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పెద్ద 2 ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ముందుగా నానబెట్టిన చికెన్ని ఇందులో వేసుకొని ఆయిల్ చికెన్కి బాగా కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, అదేవిధంగా కొత్తిమీర చల్లి మరో 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చికెన్లోని నీరంతా ఇంకిపోయి ఇలా ఆయిల్ బయటికి వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ curry ready. Okay friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Okay friends, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.